ఈరోజు నేను ప్రచారంలో భాగంగా ఇక్కడికి వచ్చిన చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ పొద్దున్నే అందరూ ఏ పల్లెలు ఈ టైంలో ఎక్కడికైనా వెళ్ళిపోతారు, అయినా మీరు అందరూ ఈరోజు నా ముందుండి స్వాగతం పలికిన దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మీకు పరిచయం లేకపోయినా మా కుటుంబం గురించి మీకు కూడా తెలిసి ఉంటుంది, మీకు దూరం వాళ్ళమైనా ఒక్కసారి మాకు కూడా మీరు అవకాశం ఇవ్వండి. తప్పకుండా మీ ముందు నాయకులు మీకు ఏం చేసినారో మాకు తెలియదు, కానీ అంటే దూరపు కొండలు పని బయట వాళ్ళకి చేసింటారు, కానీ వాళ్ళ పక్కన ఊర్లైనా మీకు కూడా చూస్తా ఉన్నాం, రోడ్లు లేవు సరేనా అంటే పక్కన వాళ్ళే దళితులే ఎట్లయినా మా వెనక పడి ఉంటారు. లేకపోతే ఆ రోజు వచ్చి మా పిల్లలు మా అమ్మగారు బూతుల్లో కూర్చొని రిగ్గింగ్ చేసుకుంటాంలే అని చెప్పి మనకి ఏం చేసే పరిస్థితి లేదు వాళ్ళు. నేను మీకు హామీ ఇస్తున్నా, తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించండి. రేపు ఈ గ్రామానికి ఇండ్లు కానీ పెన్షన్లు కానీ రేపు పోలీస్ స్టేషన్లో కానీ ఎంఆర్ఓ ఆఫీసుల్లో కానీ ఎవరు ఏ పెత్తందారు ఏ రెడ్డి పెద్దోడు వచ్చి వాడు చెప్తే రారా పోరా అనే పంచాయతీ లేకుండా డైరెక్ట్ గా మీరు ఎంఆర్ఓ ఆఫీసులో పోలీస్ స్టేషన్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చునే విధంగా నేను చేస్తా. ఒకసారి నాకు కూడా అవకాశం ఉంది. గత 20 సంవత్సరాలుగా వాళ్ళకే ఇస్తారు. ఫ్యాను రెక్కలు ఇరిగిపోయే రోజు వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి నమ్మి అందరం పోయినాం. దళితులను అయితే నాశనం చేసేసారు జగన్మోహన్ రెడ్డి. మనకు కుడి చేత్తో 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చి ఎడమ చేత్తో రేట్లన్నీ పెంచి పారేసి కరెంటు బిల్లులు అయితేనే, బ్యాళ్ళు అయితే, బియ్యం అయితే, నూనె అయితేనే అన్నీ పెంచి మనం నడ్డి మించిన మగాడు ఎవడన్నా ఉన్నాడండి జగన్మోహన్ రెడ్డి. మనం ఎంతసేపు మనోడ్లే రాజశేఖర రెడ్డిలే మన పులివెందుల పక్కలే ఉందని వేసి ఓట్లు వేసి వేసి మనకు కూడా చేయలు అరిగిపోయినాయి. ఒక్కసారి నాకు అవకాశం ఏంటి, తప్పకుండా ఈ గ్రామాన్ని గుండెల్లో పెట్టి చూసుకుంటాం. మీరు ఎవరు అధైర్యపడద్దు. ఓట్లు అనేది ఆ పరమేశ్వరుడు మనం లోపలికి పోయి పెట్టెల్లో వేసేది ఎవరు చూడడు. ఎమ్మెల్యేనో వాళ్ళ ఆయన వచ్చి మనం ఎవరికి ఓటు వేసినామో చూడడు. ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఓటేసే హక్కు ఉంది. మీరు స్వచ్ఛందంగా మీ మనస్ఫూర్తిగా గుండె మీద చేసుకుని ఏ పార్టీ అయితే ఏ నాయకుడు అయితే మీకు మంచి జరుగుతుందో వాళ్ళకే ఓటు వేయండి. మీ అందరినీ చేతులు జోడించి నేను